నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు astrologer and tarot card reader Anupama Adupa గారు ఉన్నారు. మాట్లాడదాం. అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని గారు.
ఎలా ఉన్నారు అనుపమ గారు?
ఫైన్ అండి, thank you.
అనుపమ గారు, గురుగ్రహం యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆకాంక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆస్పీషియస్ ప్లానెట్ కాబట్టి.
అవును.
అయినప్పటికీ మాలిఫిక్ రిజల్ట్స్ ఇవ్వాలి అనుకుంటే గురువు ఖచ్చితంగా ఇవ్వాలి అని రాసి పెట్టుంటే, లేకపోతే ఇచ్చేటటువంటి పొజిషన్స్ లో కనుక ఉంటే ఇస్తారు అనేది కూడా అస్ట్రాలజర్స్ చాలా మంది చెప్తూ ఉంటారు. మరి గురువు అనుగ్రహం కావాలండి, ఆయన మాలిఫిక్ రిజల్ట్స్ వద్దు అని ఒకవేళ అనుకుంటే గనక ఎట్లాంటి రెమెడీస్ చేసుకుంటే ఆయన అనుగ్రహం అనేది ఖచ్చితంగా వస్తుంది? మరి ఆల్రెడీ రాంగ్ ప్లేసెస్ లో ఉంటే స్మార్ట్ రెమెడీస్ అనేవి పనిచేస్తాయా?
ఓకే. గురువు గురించి మాట్లాడడం is always like never ending అండి. ఎంత మాట్లాడుకున్నా కూడా మనకు అది తక్కువనే అనిపిస్తూ ఉంటుంది.
అండ్ బ్లెస్సింగ్ లాగా కూడా ఫీల్ అవ్వాలేమో.
Yes, absolutely. ఎందుకంటే ఆయన నార్మల్ నైసర్గిక కాల్పురుష్ కుండలిలో dharma త్రికోణ ఒకటి రూల్ చేస్తారు ధనుసు రాశి, అండ్ మోక్ష త్రికోణ మీన రాశి.
యా,
So the two powerful houses to spread dharma towards society and spiritual upliftment.
అవును,
మనకి 12th house spiritual upliftment, spirituality గురించి మనం మాట్లాడుకుంటాం కాబట్టి ఈ రెండు మోక్ష స్థానం కూడా అంటూ ఉంటాం కాబట్టి ఈ రెండు హౌసెస్ అంటే భావాస్కి ఆయన రూలింగ్ నేచర్ ఉంది కాబట్టి గురువు is more important అన్నమాట.
మోక్ష స్థానం అని కూడా అంటారు. యా యా,
జనరలీ మనకి ఏ లైఫ్ లో ఏ ఈవెంట్ జరగాలన్నా మనకంటూ ఒక జ్ఞానం రావాలి. గురువు అందరూ ఏమనుకుంటారంటే ధనకారకుడు లేకపోతే పుత్రకారకుడు అనుకుంటారు, కానీ the first and foremost is జ్ఞానకారకుడు అండి గురువు.
అవును అవును,
మనకి జ్ఞానాన్ని ఇచ్చే, అంటే మనము తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత మనకి ఫస్ట్ ఆ నాలెడ్జ్ రావాలి, ఆ విజ్డమ్ రావాలి అంటే mother is the first teacher.
Yeah,
So అక్కడ నుంచి మనకి ఆ జ్ఞానం వస్తుంది. ABCDs start చేయాలి, వీళ్ళు రావాలంటే కూడా మనకు ఆ గురువు అనుగ్రహం ఉండాలి.
అవును.
అండ్ జనరల్ గా మనకి 12 భావాస్ ఏవైతే ఉంటాయో దాంట్లో మనకి గురువుకి ఎక్కువ ప్రామినెన్స్ ఉంటుందన్నమాట. లైక్ ద్వితీయ భావము, పంచమ భావము, భాగ్యస్థానము అండ్ లాభస్థానం. ఎందుకంటే మనకి భాగ్యానికి, లాభానికి, కుటుంబానికి అన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు. అంటే
అన్ని మొత్తం లైఫ్ అంతా దాని చుట్టూనే ఉంటుంది ఆబ్వియస్ గా.
యా సో మనకి ఇంకొకటి ఏంటి అంటే కొన్ని జాతకాలలో ఏమవుతుందంటే కొంతమందికి గత జన్మలో చేసిన కర్సెస్ వల్ల, ప్రారబ్ధ కర్మాల వల్ల గురువు కొద్దిగా అఫ్లిక్టెడ్ అయిపోవడము.
ప్రారబ్ధాలు.
అంటే
ఎక్కడ ఉంటే అఫ్లిక్ట్ అయినట్టుగా కన్సిడర్ చేస్తారు?
జనరల్ గా మనకి 6th house రోగస్థానము, అష్టమ స్థానము, 12th house లో ఉంటే మనకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు గురువు. అండ్ మారక స్థానం 3rd house ఒకటి. ఎందుకంటే గురువు గారు హీస్ మోర్ అబౌట్ టీచింగ్. ఒక టీచర్ ని తీసుకెళ్లి మనము పరాక్రమం చేయండి అని చెప్పి బ్యాటిల్ ఫీల్డ్ లో వదిలేయలేము. That is for Mars, కుజుడి గురించి కాబట్టి సో గురువు గారు అక్కడ మారక స్థానంలో కూడా అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు అనమాట.
Correct correct. ఓకే.
అండ్ ఇప్పుడు కన్యా రాశికి మిథున రాశి వాళ్ళకి కేంద్రాధిపత్య దోషాలు వచ్చేస్తాయి. Because he's ruling the 4th and the 7th house లాగా అండ్ 7th are 10th house లాగా అక్కడ కేంద్రాధిపత్య దోషాస్ వస్తాయి. అండ్ గురువు ఒకవేళ రాహుతో కలిసి ఉన్నా, కేతుతో కలిసి ఉన్నా కూడా కొన్నిసార్లు బెటర్ రిజల్ట్స్ ఇవ్వరు అనమాట. సో ఇలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల మనకి అఫ్లిక్షన్స్ వస్తూ ఉంటాయి. అండ్ గురువు కొన్ని తులాలగ్నం వాళ్ళకి గురువు మారకాధిపతి కూడా అవుతారు, మోస్ట్ మెలిఫిక్ అయిపోతారు అనమాట. Because జనరల్ ఎక్కడున్న తులాలగ్నం వాళ్ళకి తృతీయాధిపతి షష్టాధిపతి అవుతారు కాబట్టి ఆ యొక్క ఆ గురు మహాదశ వచ్చిన అంతర్దశ వచ్చిన ఆ రిజల్ట్స్ కొద్దిపాటిగా మనకి ఇండైరెక్ట్ గా వస్తూ ఉంటాయి అన్నమాట.
ఎక్కడున్నా కూడానా? ఓహో. అరే అరే అరే.
కర్కాటక లగ్నం వాళ్ళకి ఏంటంటే మనకి 6th house 10th house గురువు గారు రూల్ చేస్తారు. సో మనకి మూల త్రికోణ రాశి పడేది ధనుసు రాశిలో కాబట్టి ఆ ధనుసు రాశి 6th లో పడినప్పుడు ఆ భావానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా కొద్దిపాటిగా ఇస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
లైక్ హెల్త్ కి సంబంధించి వస్తూ ఉంటాయి.
ఓకే.
వీళ్ళకి ఎనిమిటీ ఉండకపోవచ్చు. ఎనిమిటీ ఎందుకంటే గురువారు ఎక్కడ కూర్చున్నా సరే కొద్దిపాటిగా సప్రెస్ చేసేస్తారు. అండ్ ఆయన ఆస్పెక్ట్ చూపు ఎక్కడైతే పడుతుందో అది వృద్ధి చేస్తారనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే 6th లో కూర్చున్నారు అనుకోండి కర్కాటక లగ్నం వాళ్ళకి సెకండ్ హౌస్ ని చూస్తూ ఉంటారు అనమాట. సో సెకండ్ హౌస్ ని చూసినప్పుడు ఏంటంటే భోజన ప్రియులు ఎక్కువ అయిపోతూ ఉంటారు. సో దాంతో హెల్త్ కంట్రోల్ చేసుకోలేరు.
అంతే కదా, ఒబెసిటీ రావచ్చు.
ఇలాంటి ప్రాబ్లమ్స్, ఎక్కువ స్వీట్స్ తినడం ఇష్టపడడం ఇట్లాంటివి ఉండొచ్చు. సో ఇక్కడ ఏమవుతుందంటే హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఇచ్చేసి ఎనిమిటీ లేకుండా అనమాట, శత్రువు లేకుండా, రుణాలు లేకుండా, ఒకవేళ రుణం తీసుకున్నా త్వరగా క్లియర్ చేసుకోవడానికి జస్ట్ ఇవి నేను బేసిక్ ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను.
యా యా యా.
కొంతమంది చార్ట్స్ లో డిఫరెంట్ అఫ్లిక్షన్స్ ఉండొచ్చు. లైక్ తులా లగ్నం అని చెప్పాను. తులా లగ్నం వాళ్ళకి షష్టాధిపతి అయ్యి పంచమంలో కూర్చున్నారు అనుకోండి, జనరల్ గా కారకో నాశభవ అని చెప్పేసి అంటూ ఉంటారు మనకి క్లాసిక్స్ ప్రకారం. ఎందుకంటే ద్వితీయంలో, పంచమంలో, భాగ్యంలో అండ్ లాభంలో గురువు గారు ఒకవేళ అవే హౌసెస్ లో ఉంటే కారకో నాశభవ ఎఫెక్ట్ ఉంటాయి అని అంటారు అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే పిల్లలకి సంబంధించి జీవకారకత్వాలన్నీ డ్యామేజ్ చేస్తారు. అజీవకారకత్వాలకి హెల్ప్ అవుతుంది అనమాట. లైక్ విజ్డమ్ ని టీచ్ చేయడం కానీ, నాలెడ్జ్ చెప్పడం కానీ ఇట్లాంటివి బాగా చేస్తారు. కానీ పిల్లలకి సంబంధించి కొద్దిపాటిగా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అమ్మో.
మళ్ళీ వక్రి అయి ఉంటే ఒకలాంటి రిజల్ట్స్ ఉంటాయి.
వక్రిస్తే ఎలా ఉంటుంది?
వక్రించడం అంటే బేసికలీ ఏంటంటే గ్రహాలు ఆకాశంలో ట్రాన్సిట్ అయ్యే టైంకి భూమికి దగ్గరకు వచ్చినప్పుడు వక్రి అవుతాయి అనమాట. Because of the gravitational and electromagnetic పుల్ వల్ల. సో ఇక్కడ వక్రి జనరల్ గా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ ఉంటాయి. కాకపోతే నేను చదివింది ఏంటి అంటే వక్రి రిజల్ట్స్ మనకి 3 టైమ్స్ పవర్ఫుల్ గా ఉంటాయి.
అవునా?
3 టైమ్స్ పవర్ఫుల్ గా ఉంటాయి.
ఒకవేళ పాజిటివ్ అయితే అంతే 3 టైమ్స్ పాజిటివా?
అంతే ఉంటది. కానీ చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురువు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి గురు వక్రి అయి ఉన్నది చార్ట్ లో అంటే గత జన్మలో వీళ్ళు గురువుకి సంబంధించిన కారకత్వాస్ని ఎక్కువ వాడేశారు, లేకపోతే ఎక్కువ రెస్పెక్ట్ చేయలేదు. అంటే ఇప్పుడు గురువులు ఉండుండొచ్చు పాస్ట్ లైఫ్ లో, వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు వినకుండొచ్చు, ఆ నేటివ్ వినకుండొచ్చు.
Yeah yeah
దానివల్ల ఈ జన్మలో గురువు దొరకరు అనమాట. బేసికలీ గురు వక్రి అయిన వాళ్ళకి గురువు దొరకడం చాలా కష్టం అయిపోతుంది. ఒకవేళ దొరికినా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు.
right
ఏదో ఒక స్టేజ్ లో వాళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్, క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట వక్రి అయిన వాళ్ళకి.
right right.
So వీళ్ళకి రిజల్ట్స్ ఏంటి అంటే రెమెడీస్ గురించి మనం మాట్లాడుకుంటే గనక
మరి పని చేస్తాయా ఆయనకి రెమెడీస్?
డెఫినెట్లీ పనిచేస్తాయండి. అంటే బేసికలీ గురువు అంటేనే మనకు ఒక హోప్. మనము ఉదయం లేచి సూర్యుడిని చూస్తామా అంటే ఆ హోప్ తోటే మనం పడుకుంటాం నైట్.
అవును అవును.
సో ఆ హోప్, ఆ ఫెయిత్ మనకి క్రియేట్ చేసేది గురుగ్రహమే. ఆ జీవకారకుడు కదా మనకి, ఆక్సిజన్ కి కూడా గురువే కారణం.
యా, కారణం.
ఎందుకంటే కోవిడ్ టైంలో మనం చూస్తే షష్టగ్రహ కూటమి ధనుసు రాశిలో జరిగినప్పుడు గురువు చాలా ఇంపాక్ట్ అయిపోయి ఉన్నారు ఆ టైంలో. సో ఆ టైంలో అందరు ఆక్సిజన్ సిలిండర్స్ కోసమే కదా వాళ్ళు వెతికింది.
ఊపిరి గురించి
అసలు ఆక్సిజన్ యా ఊపిరికి సంబంధించి అండ్ మన నోస్ కి సంబంధించి కూడా గురువునే చెప్తూ ఉంటారు.
అండ్ లంగ్ లోనే కదా ప్రాబ్లం రావటం, ఊపిరికి సంబంధించి. యా, అవును అవును.
లివర్, ప్యాంక్రియాస్ ఎస్ అది ఆ ఫోర్టే ఉంటుంది ఆయనకి. కానీ మనకి మెయిన్ గా నేజల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో అదంతా గురువు కిందకే వస్తుంది.
యా యా యా,
సో ఏ రెమెడీ చేసినా మనము నమ్మకంతో చేయాలి. అది వర్కౌట్ అవుతుందా అనే ఒక డ్యూయల్ మైండ్ సెట్ తో ఉండకూడదు ఎప్పుడైనా సరే. డ్యూయల్టీ మోడ్ లో ఉండొద్దు. ఎందుకంటే యూనివర్స్ ఆకాశతత్వం, గురువు గారు అంటే ఆకాశతత్వం. సో ఆ గురువు మనకి బ్లెస్సింగ్స్ రావాలి అంటే మనం యూనివర్స్ కి ఎప్పుడు కూడా డ్యూయల్ మైండ్ సెట్ తోటి మనము ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు.
రైట్.
సో రెమెడీస్ ఏం చేయాలి అని అంటే ఫస్ట్ గురువు చాలా పాడైపోయి ఉన్నారు అని అనుకున్న వాళ్ళు ఎల్లో కలర్ క్యాప్ వేసుకోవాలండి రెగ్యులర్ గా.
మరి ఇప్పుడు ఏం చేయమంటారు రెమెడీస్? ఏం చేయాలి? ఓ ఓకే.
తలపైన ఎల్లో కలర్ క్యాప్ వేసుకోవాలి.
ఆడవాళ్ళే
ఆడవాళ్ళంటే ఇంకా నార్మల్గా ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు జస్ట్ వేసుకోవచ్చు కొద్దిపాటిగా. లేదు అని అనుకుంటే వేసుకోలేము అని అనుకుంటే ఇంకా ఆల్టర్నేటివ్ మెథడ్ అంటే మనకి కుంకుమ పువ్వు, ఆ స్కార్ఫ్ లాగా ఎల్లో కలర్ కట్టుకోవచ్చు, స్కార్ఫ్ ఎల్లో కట్టుకోవచ్చు.
స్కార్ఫ్ లాంటిది ఏమైనా వేసుకోవచ్చు కదా ఆడవాళ్ళు. రైట్ రైట్.
ఏంటంటే మనకి ఆ హెడ్ డైరెక్ట్ మనకి ఆకాశానికి అంటే ఆ స్పేస్ కి కవర్ చేయడానికి అన్నమాట మనం వాడేది. అండ్ కుంకుమ పువ్వు పసుపు కలిపి పాలల్లో నుదుటిన బొట్టు పెట్టుకోవాలి.
కుంకుమ.
ఎందుకంటే మనకి ఇక్కడ అగ్నిచక్ర ఉంటుంది కాబట్టి అది యాక్టివేట్ చేయడానికి అన్నమాట. అది పెట్టుకోవచ్చు, డైలీ పెట్టుకోవాలి. అండ్ గురువుకి గురు స్తోత్రాలు చదువుకోవాలి, దక్షిణామూర్తికి పూజ చేసుకోవచ్చు రెగ్యులర్ గా. చాలా మట్టుకు చెట్లు నాటాలండి, ఎందుకంటే ప్లాంట్స్ ఆక్సిజన్ ఇస్తది కదా మనకి డే టైంలో. సో చాలా మట్టుకు చెట్లు నాటాలి. And most important banana tree, ఎందుకంటే గురువుకి మనము బనానా ట్రీ చెప్తూ ఉంటాం కాబట్టి ఆ బనానా ట్రీ, ఎందుకంటే గురువు is also related to potassium in our body.
అవును, గట్టి మొక్క.
So మనకి పొటాషియం లెవెల్స్ ఎక్కువ ఉంటేనే దాన్ని మన హెల్త్ మనకి బాగుంటుంది, మన muscle cramps రాకుండా ఉండడానికి, యాక్టివ్ గా పర్ఫామ్ చేయడానికి మనకు ఉంటుంది.
బనానాలో పొటాషియం ఎక్కువ. Yeah yeah right.
ఇవి ఒకటి.
అరటిపండు చెట్టు దగ్గర, అరటి చెట్టు దగ్గర కూర్చొని గురు స్తోత్రం, గురు గాయత్రి మంత్రం జపము ఒక 1008 సార్లు, 108, 1008 టైమ్స్ మనం జపం చేసుకోవచ్చు వరుసగా ఒక 16 డేస్ అలా. ఎందుకంటే number 16 is connected with Guru.
yeah Yeah
And ఎవరినన్నా మనకి ఇవన్నీ చేస్తున్న రెమెడీస్ ఇవన్నీ మెల్లిమెల్లిగా చేస్తూ ఉన్నప్పుడు ఒక గైడెన్స్ దొరుకుతుంది అనమాట. సో వీళ్ళకి ఎలాంటి గైడెన్స్ వస్తుందంటే వీళ్ళ లైఫ్ లో ఎవరన్నా ఒకళ్ళు వచ్చి మంచి టీచర్ లాగా వీళ్ళకి గైడెన్స్ ఇవ్వడము. మనకెప్పుడు డౌట్స్ వస్తుంటాయి వీళ్ళని నమ్మచ్చా లేదా అని, అలాంటి నమ్మకం ఇష్యూస్ రాకుండా మనకు ఒక గైడెన్స్ గా టీచర్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే గురువుని ఒకరిని మనం నమ్మాము అని అంటే వాళ్ళని ఎంత థిన్ అండ్ థిక్ సిచ్యువేషన్స్ ఉన్నా సరే మనం వాళ్ళని కంటిన్యూగా బిలీవ్ చేయాలి, వాళ్ళు చెప్పిన దారిలో వెళ్ళాలి, అదొకటి. అండ్ చిన్నపిల్లలు బిలో 12 ఇయర్స్ ఉన్న పిల్లలు, ఇంకా గురువు చాలా పాడైపోయినారు, మకరంలో ఉన్నారు అని అనుకుంటే గనక అక్కడ నీచబడతారు కాబట్టి చిన్న పిల్లలకి చదువు చెప్పాలండి.
నేర్చుకోండి
ఇంట్లో ట్యూషన్స్ అయినా వీలుంటే పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పాలి.
ఫ్రీగా.
ఏం ఆశించద్దు అనమాట. బిలో 12 ఇయర్స్ పిల్లలకి లడ్డూ చేసి పంచి పెట్టచ్చు, బేసన్తో చేసి లడ్డూస్ పంచి పెట్టచ్చు గురువారం. అండ్ ఇంకొక బెస్ట్ రెమెడీ ఏంటి అంటే 108 పసుపు కొమ్మలు పసుపు తాడుకి చుట్టేసి ఒక గురువారం రోజు మనము గురుగ్రహానికి మాలలాగా వేయచ్చు, లేదా మేధా దక్షిణామూర్తికి కూడా మనం సమర్పణ చేసుకొని మనం రెగ్యులర్ గా దండం పెట్టుకొని వచ్చినా కూడా మనకి వర్కౌట్ అవుతుంది.
తప్పకుండా ఇలా వర్కౌట్ అవ్వాలి, గురువు యొక్క అనుగ్రహమే పరిపూర్ణంగా ప్రతి ఒక్కరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా అంటే సబ్జెక్ట్ ప్రకారం కూడా చెప్పారు, ఏంటి ఎక్కడెక్కడ ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనేది టూకీగా చెప్పారు. సో ఇంకా డీటెయిల్ గా తెలుసుకోవాలి అంటే కుండ్లీ చూసి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అనుపమ గారు.
ఎస్,
Thank you. నమస్తే.
నమస్తే అండి.